వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ అనుమతులు లేకుండా కాంపులు ఆపరేషన్లు నిర్వహిస్తున్న నర్సురాజీ పేరున ఉన్న ఫ్లోరెన్స్ హాస్పిటల్ సీజ్ చేసిన డిప్యూటీ హెచ్ ఓ శివప్రసాద్ రెడ్డి ప్రొద్దుటూరు పట్టణం విజయనగరం వీధిలో డాక్టర్ ఈ సాయి ప్రసాద్ ఫ్యామిలీ ఫిజీషియన్ పేరుతో నిర్వహిస్తున్న ఆసుపత్రి ఓకే ప్రాంగణంలో ఉండి ఈ ఆసుపత్రిలో కాంపులు నిర్వహిస్తుంటే డాక్టర్ సాయి ప్రసాద్కు తెలియదని చెప్పడంపై ప్రశ్నించిన వైద్యశాఖ అధికారులు డాక్టర్ సాయి ప్రసాద్ను కూడా ఆసుపత్రి నుంచి పంపించి సీజ్ చేసిన వైద్యశాఖ అధికారులు ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు తీసుకురావడం ఇక్కడ ట్రీట్మెంట్ జరగడం ఇదంతా ట్వెల్వ్ డేస్ కి వాళ్ళు ఇక్కడే ఉన్నారు బేబీ చనిపోయిన ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ బేబీ చనిపోతే ఈవినింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ ఇంటిమేషన్ ఇచ్చారు అప్పుడు నేను ఫీడింగ్ కోసం వచ్చాను వాళ్ళు అక్కడ కూడా నాకు తెలియదు అది నేను క్యాచ్ చేశాను మై ఈ లోపల చనిపోతే బేబీ ఇట్లానే అని చెప్పకోకుండా సెవెన్ థర్టీ ఎయిట్ కి ఇంటిమేషన్ ఇవ్వడం అసలు ఏంటి మేడం ఇన్ని చిన్న పిల్లోడికి ఇన్ని చేస్తారా అసలు అసలు ఏడ్చలేదని తీసుకొచ్చారు మేడం బాబుని ఏడ్చాడు మేడం కొట్టాక ఏడ్చాడు బాబు నేను నేను స్టిచ్చెస్ వేసి భావన నైటింగల్ హాస్పిటల్ హాస్పిటల్లో నా సాధారణ కానుప జరిగింది అక్కడ బిడ్డకు బాగాలేదని వారాహ హాస్పిటల్ డాక్టర్ గారు ఆ బిడ్డను అక్కడ నుంచి ఇక్కడ తీసుకొని రావడం జరిగింది ఇక్కడ ట్రీట్మెంట్ ఇచ్చినారు కానీ ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వాల్సినది ఇవ్వకుండా ఎక్కువ ఇచ్చారని వాళ్ళ భావననే ఆయన కంప్లైంట్ చేస్తాను దానికని ఈరోజు ఆర్డీఓ మేడం గారు కూడా అక్కడ ఫ్లోరిస్ నైటింగియల్ హాస్పిటల్ విజిట్ చేసింది ఆమెతో పాటు మేడంతో పాటు మేము కూడా ఇక్కడికి విజిట్ చేసి దీన్ని విచారణ చేయడానికి వచ్చాము కానీ డాక్టర్ గారు ప్రస్తుతానికి అందుబాటులో లేదు కానీ డాక్టర్ గారు పెడిట్రీషన్ కాబట్టి డాక్టర్ గారు ఇచ్చిన ట్రీట్మెంట్ అదంతా ఒక చిన్నపిల్ల వైద్యులు వైద్యులకు మాత్రమే ఏం చేశారు ఏమనేది అర్థమవుతుంది కాబట్టి మేము డీఎంఎస్ సార్తో మాట్లాడి ఒక కమిటీ నేర్పిచ్చి దాని సమగ్రంగా విచారణ జరిపిస్తాం అది ఏమి అనేది విచారణ చేస్తాం దీని మీద హాస్పిటల్ అన్నీ చెప్పేది

ஏதோ பண்ணி மாயில மாயிலேத்தான் பிள்ளைங்க అలా ఏమోత నాడి మా నేనే ఓకైనా ని డెలివరీ చేస్తానే మునిత నాడి చేరి చేస్తానే అలా మళ్ళా ఈ ఫైల్ నిస్ బంపీ సార్ అండి అంటే దేంట్లో అబ్బో అలా వీరు ఎప్పుడు వస్తే అప్పుడు నేను కూడా చేస్తా ఇద ముగ్గురు వేసేంత కాలం చేయంటారు ఏడపెరు సైన్ ని పే పొంది ని అంటావు సపరేటస్ అంగం చేసి దీనికి అంతా ఏడ ఫాస్టర్ అర్గనల్ क्या रवि जी गुरुवर्द्धन जी सारिबादी जी सारिबादी पर सो सीजन में सब आप रोहन सर जी राव जी और शिवता जी मास्टर जी सर सारे सुन रहा था हां समझ अंदर सर को आप सही है 10 क्विंटल ने एसवी के सर ले आओ सर गुरु नहीं ले दो एक ऐसे नहीं बात ना आप दी रेफरेंस में येला पुस्तार అంటే అక్కడ బేబీకి ఏమైందని ముందు జాగ్రత్త చూపించినారో అది నాకు కావాలి మీకు ఇక్కడ పర్మిషన్ హాస్పిటల్ అది నాకు లైసెన్స్ ఉంది లైసెన్స్ లేదనే తెలియదు నార్మల్గా ఎలా ఫ్రెండ్స్ ఎప్పుడు లేని పై నుంచి ఫ్రెండ్స్ అయితే చాలా మంది అవన్నీ ఎవిడెన్స్ అనేది నాకు కావాలి రేపు పొద్దున్న నేను కోర్టులో సబ్మిట్ చేసుకోవాలి నాకు ఆన్సర్ చెప్పాలి బేబీ లేదు తీసుకురాలేదు మళ్ళీ నేను ఏదో ఒకలాగా

ఫ్లోరిజన్ నైటింగ్ హాస్పిటల్ మీద కంప్లైంట్ రావడం జరిగిందని ఇక్కడ డెలివరీ చేస్తానని కంప్లైంట్ రా చేసినారని కంప్లైంట్ వచ్చింది దాని మీద నేను శనివారం రోజు ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ఇక్కడ వచ్చేసి యాక్చువల్గా జనరల్ డాక్టర్ మా జనరల్ ఫిజిషియన్ ఆర్ డాక్టర్ ఎంబీబీఐ డాక్టర్ పర్మిషన్ మాత్రమే ఉంది గైనకాలజీ సర్వీసెస్ పర్మిషన్ ఏమీ లేవు ఆ రోజు విజిట్ చేసినప్పుడు దీంట్లో మనకు ఓటీ ఓటీ థియేటర్ ఉంది థియేటర్లో అన్ని రకాల సామాగ్రి ఉంది ఓటీ టేబుల్ కానీ ఆక్సిజన్ సిలిండర్స్ కానీ అవన్నీ ఉంటాయి అన్నమాట అట్లే ఇక్కడ చేసినట్టు ఎంటీపీ మెడికల్ టెన్ చేసిన ప్రెగ్నెన్సీ చేసిన ఇందుకేసిన ప్రకారం చేసేటట్టు కూడా కే షీట్లు ఉన్నాయి దాని రిపోర్ట్ ఉన్నాయి దాన్ని కూడా పంపించాము అంటే ఫిబ్రవరి మంత్ ఈ ఇయర్లో రెండు కే షీట్లు ఉన్నాయన్నమాట ఒకటి సిజేరియన్ సెక్షన్ చేసినట్టు ఒకటి నార్మల్ డెలివరీ చేసినట్టు కే షీట్లు ఉన్నాయి ఆ రోజు మేము సార్ గారికి అంత ఇన్ఫర్మేషన్ పంపించాము ఇది కలెక్టర్ సార్ దృష్టికి పోవడం వల్ల కలెక్టర్ సార్ ఆదేశాలు డిఎంఎస్ఓ సార్ ఆదేశాల మేర వరకు ఈరోజు ఈ హాస్పిటల్ సీజ్ చేయమని చెప్పడం జరిగింది అందుకని మేము కడప నుంచి సార్ పివో రమేష్ సార్ పివో గారు డెమో సెక్షన్ నుంచి భారతి మేడం డెమో అండ్ వాళ్ళ అందరూ రావడం జరిగింది వచ్చి ఈ హాస్పిటల్ సీజ్ చేయడం జరిగింది ఇప్పుడు ఈ సాయి ప్రసాద్ డాక్టర్ ఇది మామూలుగా సార్ వచ్చేసి ఎంబీబీఎస్ డాక్టర్ మేనేజింగ్ డైరెక్టర్ వచ్చి రంగమ్మ అలియాస్ రాజానామ దీనికి మేనేజింగ్ డైరెక్టర్ ఈ హాస్పిటల్కు సార్ ఎంబీబీఎస్ కన్సల్టెంట్గా ఇక్కడ ఉన్నారు దాంట్లో జనరల్ ఫిజిషియన్ మాత్రమే ఆయన ఎలిజిబుల్ అది చూడటానికి మాత్రమే కన్సల్టెంట్గా దీంట్లో ఉన్నారు తెలియకుండా మా దృష్టికి అయితే ఇంతవరకు రాలేదండి ఈరోజు రావడం జరిగింది కానీ మా భావన గారు కంప్లైంట్ చేసినప్పుడు సార్ నాకు ఎనకాలజీ సర్వీసెస్ అందించారు అని చెప్పడం కూడా జరిగిందండి ఇక్కడ ఈ హాస్పిటల్ గతంలో కూడా సీజ్ చేసినప్పుడు తర్వాత వాళ్ళు డాక్టర్ గారిని పెట్టుకొని జనరల్ ఫిజిషియన్ వరకు ఓపెన్ చేశారు ఇప్పుడు సార్ ఆదేశాల మేరకు కలెక్టర్ సార్ గారు ఆదేశం మేరకు సార్ మేరకు ఈరోజు కంప్లీట్ గా మొత్తం హాస్పిటల్ సీజ్ చేయడం జరిగింది ఎవరు దీని మీద అండి ఆ భావన అనే ఆయన లేడీ ఇక్కడ నార్మల్ డెలివరీ అయింది ఫిబ్రవరిలో ఆయమ నార్మల్ డెలివరీ అయింది ఆమె ఒక ఆమె కంప్లైంట్ కూడా చేయడం జరిగింది దానివల్ల ఈ విషయం బయటపడడం జరిగిందండి మామూలుగా ఇక్కడ హాస్పిటల్స్ రాలేదా ఇప్పుడు ముందు వచ్చినప్పుడు సార్ డిఎంఎస్ఓ సార్ వచ్చి సీజ్ చేసినారండీ తర్వాత జనరల్ ఫిజిషియన్ వరకు మాత్రమే వీళ్ళు పర్మిషన్ తెచ్చుకొని అదే నడుపుతున్నారా అనుకున్నాము లోపల ఇది చేస్తున్నారనేది మా దృష్టికి ఇంతవరకు రాలేదండి మొన్న రావడం బయటపడడం జరిగింది దానివల్ల ఈరోజు సీజ్ చేయడం జరుగుతుంది